విభిన్న చిత్రాలకు కేరఫ్గా నిలుస్తూ దర్శకుడిగా కూడా తన ప్రతిభను నిరూపించుకున్న హీరో విశ్వక్సేన్. ఆయన నటించిన లేటెస్ట్ మూవీ గామి. ఎప్పుడో 6 సంవత్సరాల క్రితం ప్రారంభమయ్యి కఠోరమైన పరిస్థితుల్లో కూడా షూటింగ్ జరుపుకుంది ఈ సినిమా. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా గామి ట్రైలర్ వచ్చిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూసేందుకు ఆసక్తి చూపించారు. ఈ సినిమాని ఆకాశానికి తీసుకువెళ్ళింది ట్రైలర్. మరి ఈ సినిమా నేడు గ్రాండ్గా విడుదలైంది. స్టోరీ ఎలా ఉంది ఒకసారి రివ్యూ రూపంలో చూద్దాం. గామి స్టోరీ చూసినట్లయితే శంకర్ విశ్వక్సేన్ హరిద్వార్లో ఉండే ఓ అఘోర. అతనికి ఓ విచిత్రమైన సమస్య ఉంటుంది. ఎవరైనా పొరపాటును తాగితే శంకర్ ఒళ్ళంతా నీలం రంగులో మారుతుంది. వెంటనే స్పృహ తప్పి పడిపోతాడు. అతని వల్ల తమకు ఇబ్బంది ఉంటుందని మిగిలిన అఘోరాలందరూ కూడా అతన్ని ఆశ్రమం నుంచి పంపిస్తారు. తన సమస్యకు పరిష్కారం తెలుసుకునేందుకు కాశీ వెళ్తాడు. అక్కడ ఓ సాధువు వల్ల శంకర్ సమస్యకు పరిష్కారం తెలుస్తుంది. హిమాలయాల్లో 36 సంవత్సరాలకు ఒకసారి లభించే మాలిపత్రాలు తీసుకుంటే ఇది నయమవుతుందని తెలియచేస్తారు. దీంతో శంకర్ హిమాలయాలకు ప్రయాణం మొదలు పెడతాడు. అతనికి జాహ్నవి, చాందినీ చౌదరి తోడు వెళ్తుంది. మరి శంకర్ చివరికి మాలిపత్రాల్ని సాధించాడా? అలానే శంకర్ ఆలోచనల్లో వచ్చే ఉమా ఎవరో తెలియాలంటే గామిని వెండి తెరపై చూడాల్సిందే. గామి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సినిమా బొమ్మ బ్లాక్ బస్టర్. రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు చూసే వాళ్ళకి ఈ సినిమా నచ్చదు, కానీ డిఫరెంట్ సినిమాలు చూడాలనుకునేవారు, హాలీవుడ్ స్టైల్ చూడాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది. హరిద్వార్లో అఘోరాల ఆశ్రమంలో ఉండే ఒకటిగా శంకర్ని చూపించి నేరుగా కథలు మొదలుపెట్టారు. హీరోకి ఉన్న సమస్య గురించి వివరించడం, దానికి సొల్యూషన్ ఏంటో కూడా ఓ సాధువు శంకర్కి చెప్పడం, హీరో పరిష్కారం కోసం హిమాలయాలకు వెళ్లేందుకు సిద్ధం కావడం, సీన్లన్నీ అద్భుతంగా చూపించారు. ట్రాక్కి సమాంతరంగా చూస్తే ఇండో చైనీస్ బార్డర్లో ఒక రీసెర్చ్ ల్యాబ్లో ఉండే అబ్బాయి, దక్షిణ భారతదేశంలో దేవదాసి అనే ఊర్లో ఉమా అనే అమ్మాయి కథ సమాంతరంగా చూపిస్తూ ఉంటారు. సో ఈ ముగ్గురికి కనెక్షన్ ఏంటని ప్రతి ఒక్కరికి క్యూరియాసిటీ ఉంటుంది తెరపై చూసినప్పుడు. శంకర్ అసలు మాలిపత్రాలను ఎలా సాధిస్తాడనే టెన్షన్ కూడా ఒకవైపు ప్రేక్షకుడికి ఉంటుంది. సో అంతలా కట్టిపడేసేలా ఉంది డైరెక్షన్. తమిళం, మలయాళంలో చూస్తే కొత్త తరహా సినిమాలు వస్తూ ఉంటాయని తెలుగులో రావు అనే విమర్శ మనకు వినిపిస్తూ ఉంటుంది. దానికి సరైన సమాధానంగా దర్శకుడు గామిని తీసుకొచ్చారనే చెప్పాలి. సో ఎప్పుడైతే హిమాలయాలకు అతను బయలుదేరతాడో అక్కడి నుంచి సినిమా బాగా వేగం పుంజుకుంటుంది. విజువల్గా గామి ఒక అద్భుతం. సినిమాకు పెట్టిన ఖర్చుకి తెరపై కనిపించే విజువల్కి అస్సలు సంబంధం ఉండదు. అంత అద్భుతంగా వచ్చింది అవుట్పుట్. హిమాలయాల నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు చాలా బాగా వచ్చాయి. ముఖ్యంగా క్లైమాక్స్లో వచ్చే సింహం సీక్వెన్స్లు చివరి 30 నిమిషాలు సినిమాకి పెద్ద ఎసెట్ అని చెప్పాలి. ఇక ట్విస్ట్ రివీలింగ్ కూడా చాలా బాగా ఆకట్టుకుంటుంది. సినిమాటోగ్రాఫర్ విశ్వనాథ్ తన కెమెరాతో సినిమాకు ప్రాణం పెట్టారని చెప్పాలి. విజువల్స్ గురించి చాలా కాలం మాట్లాడుకునే స్థాయిలో గామి పర్ఫెక్ట్గా వచ్చింది. నరేష్ కుమారన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు మరో హైలైట్ అయింది. శంకర్ పాత్రకు విశ్వక్సేన్ ప్రాణం పోశారు. ఎమోషనల్ సీన్లలో తన పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. ఇక ఉమా పాత్రలో నటించిన హారిక కూడా అద్భుతంగా నటించింది. మొత్తానికి గామి అయితే ఒక అద్భుతమైనటువంటి సినిమాగా చెప్పుకోవచ్చు. చూసిన ప్రతి ఒక్కరు కూడా 100కి 100% సినిమా చాలా బాగుందని తెలియజేస్తూ ఉన్నారు. సో తొలి రోజు మంచి కలెక్షన్ తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది ఈ మూవీ.
గామి సినిమాకి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వస్తోంది. తొలి రోజు అన్ని చోట్ల 100కి 100% మేర ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. సో తొలి రోజు 7 నుంచి 8 కోట్ల మధ్య కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే ఓవర్సీస్లో $150,000 మార్కును కూడా దాటినట్టు తెలుస్తోంది అడ్వాన్స్ బుకింగ్లో.